మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ కరెక్ట్గా ఒక రెండు సంవత్సరాల ముందు తొంభై సంవత్సరాల తెలుగు ఫిలిం ఇండస్ట్రీ ఘనకీర్తి గురించి, అప్పటి నుంచి నటించిన నటీనటుల గురించి వాళ్ళని గుర్తు చేసుకుంటూ ఒక నవతి ఉత్సవం చేయాలని మేము అనుకున్నాం. దాని తర్వాత అనేక కారణాల వల్ల అది మాకు పుష్ అవుతుంది. ఎందుకంటే we couldn't find the right partners. ఏదైనా స్టార్ట్ చేస్తే నంబర్ వన్గా ఉండాలి, లేకపోతే చేయకూడదు అనే ఉద్దేశం నాకుంది. లాస్ట్ ఇయర్ మలేషియన్ గవర్నమెంట్తో చేయాలి అన్న ఉద్దేశం వచ్చినప్పుడు రాహుల్ గారు ఫ్రమ్ ఆక్టోపస్ ప్లీజ్, ఆయన ఆయన్ని కాంటాక్ట్ చేయడం జరిగింది. ట్రాన్స్పరెన్సీ. ఇప్పుడు నాకు నాకు నచ్చిన వాళ్ళని తీసుకొచ్చి ఊరికే పెట్టేసేదానిక కన్నా మేము బిడ్డింగ్కి పిలిచాం, ఎవరు బాగా చేస్తారని. దాని తర్వాత వాళ్ళని వెట్ చేసాం. వెట్ చేసిన తర్వాత ఓకే ఈయనే బెస్ట్ అని మేము అందరం నిర్ణయించుకొని అప్పుడు ఆయనకి పిలిచి మీరు వెళ్ళి తీసుకురండి, మీరు ఎవరెవరికి కుదురుతుందో, ఎవరు బెస్ట్ పార్ట్నర్స్ తీసుకురండి, టైఅప్ చేసుకురండి. Few years back I was filming in Malaysia. అప్పుడు నాకు ఒక యాక్సిడెంట్ జరిగింది అక్కడ. ఆ ప్రొడక్షన్ మొత్తం కరెక్ట్గా నాకు యాక్సిడెంట్ అవ్వడం, అందరూ ఎక్కడెక్కడికి క్యాసినోకి వెళ్ళిపోదాం, ఎప్పుడెప్పుడు హాలిడేకి వెళ్ళిపోదాం అని రాత్రి రాత్రికి జంప్. లక్కీగా అప్పుడు మా ఫ్యామిలీ వీసాలన్నీ రాత్రి ఇమ్మీడియట్గా వీసాలు వేసుకొని ఆ రోజు రాత్రి వచ్చింది. ఆ రోజు కమల్నాథ్ గారికి we didn't inform Mister Kamalnath that I had met with an accident. But the very next day when father had come, he reached out to Mister Kamalnath and said, uh, I'm here in K L, my son met with an accident. And uh, the next thing I knew that even before I could wake up, he was there at the hotel. And he was like, what is this? Why didn't you tell me? Who were the doctors? Sir, all my life, I'll never forget the love and affection you showed me that day. And thank you for making sure that, you know, I got back home uh, safe. And the first phone call I got from Mister Kamalnath is that, uh, Vishnu, uh, someone is representing, uh, you know, the Movie Artists Association. Uh, is it genuine? Is it correct? I said, yes, sir, I'm the president. We are aiming at having it in July. We want to have the event in July. రెండు డేట్స్లో ఏది బెస్ట్ అనేది పెద్దవాళ్ళందరినీ కనుక్కొని వాళ్ళతో చర్చించి మేము ఆ డేట్ త్వరలో అనౌన్స్ చేస్తాం. తెలుగు సినిమా మ్యాన్ ఇప్పుడున్న this is probably the golden era. And ఈ టైంలో you know మేమందరం ఇక్కడ తెలుగు నటీనటులుగా ఉండేది చాలా గర్విస్తున్నా. ఒకసారి రాఘవేంద్ర గారు మా నాన్నగారు మాట్లాడేటప్పుడు వాళ్ళు ఏదో సందర్భంగా వచ్చి మమ్మల్ని అందరినీ భయంకరంగా తిట్టాడు. నేను నేను రెగ్యులర్గా దొరుకుతుంటా కదా, Raghavendra అంకులే, మీదంతా ఒక జనరేషన్ రా, మీది అసలు మాది గోల్డెన్ ఎరా. అసలు రామారావు గారు, నాగేశ్వరరావు గారు, you know Krishna గారు, అందరూ అసలు ఏమి you know Chiranjeevi గారు, you know Balakrishna గారు, నాన్నగారు, మీరు మీ అందరూ ఉండేటప్పుడు సినిమాలు ఎంత ఫాస్ట్గా తీసేవాళ్ళం, ఎంత ఫ్యామిలీగా ఉండేవాళ్ళం మీ అందరూ. అదే మీదంతా అసలు మీ జనరేషన్ ఎవరు కలిసి ఉండరు, అసలు ఏంటి మీరు డామ్ డూమ్ అని క్లాసులు పీకారు. నో డౌట్ వాళ్ళందరూ లెజెండ్స్. ఎస్వి రంగారావు గారు మహానటుడు, రేలంగి గారు what a great actor. Nineteen thirty టూలో first Telugu silent film Raja Harishchandra release అయింది, హెచ్ఎం రెడ్డి గారిది. అప్పటి నుంచి ఇప్పుడు దాకా ఎంతమంది నటీనటులు గుర్తున్నారు, ఎంతమంది దర్శకులు గుర్తున్నారు, ఎంతమంది ప్రొడ్యూసర్స్ గుర్తున్నారు? తెలుగు సినిమా ఘనకీర్తి ఏంటో తొడగొట్టి చెప్పాలన్న ఉద్దేశంతోనే ఈ ఉత్సవం చేయబోతున్నాం. ఎంతమందికి తెలుసు అమితాబ్ బచ్చన్ గారిని ఫస్ట్ లాంచ్ చేసింది మన తెలుగు దుండి గారని? ఎంతమందికి తెలుసు అనిల్ కపూర్ గారి మొదటి చిత్రం బాపు రమణ గారు డైరెక్ట్ చేశారని తెలుగు సినిమా? ఎంతమందికి తెలుసు స్మితా పటేల్ గారు, గిరీష్ గిరీష్ కర్నాడ్ గారు వీళ్ళందరూ తెలుగు సినిమాలో యాక్ట్ చేశారని? తెలుగు సినిమా ఘనకీర్తి ఎప్పుడూ ప్రతి రాష్ట్రాల్లోనూ వెళ్ళి వాళ్ళందరూ ప్రూవ్ చేసుకుని వచ్చారు. అప్పట్లోనే డ్యూయల్ లాంగ్వేజెస్లో యాక్ట్ చేశారు. ఇప్పుడు నేను చేస్తున్న సినిమా కన్నప్ప మొదటిసారి తెలుగులో చేసింది శ్రీ కాళహస్తీశ్వర మహత్యం అని భారతదేశంలో ఉన్న greatest, one of the greatest legend Kannada Kanteerava Raj Kumar గారు. ఆయన ఫస్ట్ కన్నడ అరంగేట్రమే బేదర కన్నప్ప, ప్యారలల్గా డ్యూయల్ లాంగ్వేజ్లో తెలుగులో చేశారు. అది శ్రీకాళహస్తి ఈశ్వర మహత్యం. ఆయనే నటించారు, ఆయనే వాయిస్ ఇచ్చారు. తెలుగు సినిమా చరిత్ర చాలా గొప్పది. మహానటుడు చిరంజీవి గారికి Padma Vibhushan, what is the first Telugu actor to get Padma Vibhushan. అది మనం అందరం గర్వించదగ్గాలి. ఇప్పుడు మీరు ఇక్కడే కాదు, బాంబేలో కూడా ఏదైనా ఈవినింగ్ ఏదైనా మ్యూజిక్ పార్టీస్కి లేకపోతే పబ్స్కి వెళ్తే దాని లాస్ట్ సాంగ్ ప్లే చేసేది బాలకృష్ణ గారిదే అని జై బాలయ్యతో ఎండ్ అవుద్ది. My brother Allu Arjun, first hero to get the national award in Telugu. కేరళలో is equal, కేరళలో కానీ and the first Telugu star to be treated as an equal star, వాళ్ళతో సమానంగా బన్నీని. And Prabhas, my darling brother, Today he's probably the highest paid Indian actor. ఒక తెలుగువాడు అక్కడికెళ్ళి ఆయన సినిమా రిలీజ్ అవుతుంటే ఏ భాషల్లో అయినా ఆలోచిస్తారు, పెద్ద సినిమా వస్తుంది అని. The humility, ప్రభాస్కున్న humility, that's hats off. That is Telugu. పెద్దలైనా పెద్ద చిన్న అని చూసుకుంటూ మహేష్ గారిదిను, మా మిత్రుడు మహేష్, my brother Mahesh and Rajamouli గారి cinema is supposed to be the highest budgeted Indian cinema ever. It is regarded as one of the biggest cinemas in Asia. Rajamouli garu, he went and planted the Telugu cinema across the world. Keeravani garu, the first Keeravani garu and uh, you know, the first Oscar award for Telugu. And there are so many great achievements which we've been having it now. And what a golden era. It's a phenomenal golden era. And to celebrate this, this is the best time, I thought. And I thank the Malaysian government and especially Kamalnath sir to come forward and support us on this event. Movie Artists Associations ki we are planning to raise funds. మా దగ్గర దాదాపు ఎనిమిది వందల చిల్లర యాక్టివ్ మెంబర్స్ ఉన్నప్పటికీను మేము ఒక నూ వంద నూట యాభై మంది ఆర్థికంగా చాలా కంఫర్టబుల్గా ఉండొచ్చు. మిగతా వాళ్ళకి hundred percent medical insurance, medical camps, health insurance ఇవన్నీ ఫ్రీగా ఇవ్వాలన్న ఉద్దేశంతో మేము గత రెండు సంవత్సరాలుగా ఇవి ఇస్తున్నాం. అండ్ దేవుడి దయ వల్ల ఇన్సూరెన్స్ ఫెంటాస్టిక్గా చాలామందికి ఫ్రీగా ఇవ్వడం వల్ల అందరికీ హెల్ప్ అయింది. అది కంటిన్యూ చేయాలంటే మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్స్కి ఫండ్ కావాలి. సంవత్సరానికి మాకు కోటి చిల్లర అవుతుంది. సో ఆ ఉద్దేశంతో కూడా రేజ్ చేయాలన్న దానికి కూడా ఈ నవతి ప్రోగ్రామ్ స్టార్ట్ చేస్తున్నాం, నవతి ఉత్సవం. Film chamber has supported our initiative hundred percent. ఈరోజు వెళ్ళడం ఇమీడియట్గా డేట్ ఇచ్చేస్తాం, ఆ రెండు ఆ రెండు వీకెండ్స్ బ్లాక్ చేయమని చెప్పి. So the entire film industry ఈ ఉత్సవం చేయడానికి ఏకదాటిలో ఉన్నాం.